Madanapalle sub collector కార్యాలయంలో ఫైల్స్ దగ్ధం ఘటనలో Peddireddy Ramachandra Reddy ముఖ్య అనుచరుడు రెడ్డీస్ కాలనీలోని రైస్ మిల్ మాధవరెడ్డి ఇంట్లో పోలీసులు, రెవెన్యూ అధికారులు సోదాలు నిర్వహించారు. కంప్యూటర్లు, హార్డ్ డిస్కులు, దస్త్రాలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. మాధవరెడ్డి ఇంట్లో డాక్యుమెంట్లను పరిశీలిస్తున్నారు అధికారులు. కా Peddireddy చిట్టా inews చేతిలో ఉంది. Peddireddy Ramachandra Reddy భార్య swarnalatha reddy పేరు మీద భూములు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. Peddireddy బినామీగా మాధవరెడ్డి తొమ్మిది వందల ఎనభై ఎకరాల వేల కోట్ల విలువ చేసే భూములను గుర్తించారు. Madanepalle Sub Collector కార్యాలయంలో ఫైల్స్ దగ్ధం ఘటనలో Peddireddy Ramachandra Reddy ముఖ్య అనుచరుడు రెడ్డీస్ కాలనీలోని రైస్ మిల్ మాధవరెడ్డి ఇంటిలో పోలీసులు, రెవెన్యూ అధికారులు సోదాలు నిర్వహించారు. కంప్యూటర్లు, హార్డ్ డిస్కులు, దస్త్రాలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. కా మాధవరెడ్డి ఇంట్లో డాక్యుమెంట్లను పరిశీలిస్తున్నారు. Peddireddy చిట్టా inews చేతిలో ఉంది. Peddireddy Ramachandra Reddy భార్య swarnalatha reddy పేరు మీద భూములు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. Peddireddy బినామీగా మాధవరెడ్డి తొమ్మిది వందల ఎనభై ఎకరాల వేల కోట్ల విలువ చేసే భూములను గుర్తించారు. Madanepalle Sub Collector కార్యాలయంలో ఫైల్స్ దగ్ధం ఘటనలో Peddireddy Ramachandra Reddy ముఖ్య అనుచరుడు రెడ్డీస్ కాలనీస్లోని రైస్ మిల్ మాధవరెడ్డి ఇంటిలో పోలీసులు, రెవెన్యూ అధికారులు సోదాలు నిర్వహించారు. కంప్యూటర్లు, హార్డ్ డిస్కులు, దస్తాలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. మాధవరెడ్డి ఇంట్లో డాక్యుమెంట్లను పరిశీలిస్తున్నారు అధికారులు. Peddireddy చిట్టా inews చేతిలో ఉంది. Peddireddy Ramachandra Reddy భార్య swarnalatha reddy పేరు మీద భూములు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. Peddireddy బినామీగా మాధవరెడ్డి తొమ్మిది వందల ఎనభై ఎకరాల వేల కోట్ల విలువ చేసే భూములను గుర్తించారు. రైట్గా ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. ఎస్ కిరణ్.
పవన్, మదనపల్లి ఈ సబ్ కలెక్టర్ ఆఫీస్ లో ఏదైతే అగ్ని ప్రమాదం చోటు చేసుకుందో దీనిపైన ఏపీ ప్రభుత్వం సీరియస్ అయిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ప్రత్యేక బృందాలతో పాటు మదనపల్లి చేరుకుని అక్కడ నిన్నటి నుంచి కూడా సోదాలు చేస్తున్న విషయం కూడా మనకు తెలిసిందే. ఈ నేపథ్యంలోనే Peddireddy రామచంద్రారెడ్డికి ముఖ్య అనుచరుడిగా ఉన్నటువంటి మాధవరెడ్డి మాధవరెడ్డిని వాళ్ళ ఇంట్లో, అదేవిధంగా అతనికి సంబంధించిన అనుచరులు ఎవరుంటారో వాళ్ళ ఇంట్లో మొత్తం కూడా ఈ రోజు పోలీస్ అధికారులంతా క్షుణ్ణంగా పరిశీలించిన నేపథ్యంలో మొత్తం కీలకంగా ఉన్న దస్తావేజులు కూడా ఆయన చేతులకు దొరికాయి. మనం స్క్రీన్ పై చూస్తున్నట్టు కూడా ప్రస్తుతం మనకు Peddireddy రామచంద్రారెడ్డికి ఆ సతీమణి అయిన swarnalatha reddy పేరు మీద ఉన్న ఆ దస్తావేజులు కూడా inews చేతికి దొరకడం జరిగింది. ముఖ్యంగా ఇవి మొత్తం కూడా వేల కోట్ల రూపాయలకు సంబంధించిన భూములుగా ఇప్పటికే అధికారులు గుర్తించారు. ముఖ్యంగా దీంట్లో తొమ్మిది వందల ఎనభై ఎకరాలకు సంబంధించి అంటే మాధవరెడ్డి చేతికి, అదేవిధంగా దాని వాళ్ళ అనుచరుల చేతుల్లో కూడా ఇవి ఉన్నట్టు కూడా ఇప్పటికే పోలీసు అధికారులు గుర్తించారు. ఏదేమైనప్పటికీ నిన్నటి నుంచి నిన్నటి నుంచి మదనపల్లి ఘటన దుమారం రేపుతున్న నేపథ్యంలోనే నిన్న నిన్నటి నుంచి ఒకసారిగా ఆ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు, అదేవిధంగా డీజీపీ తిరుమలరావు ఆదేశాల మేరకు మొత్తం పది బృందాలుగా ఏర్పడిన నిన్నటి నుంచి కూడా ఆ కొన్ని ఏవైతే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారో Peddireddy అనుచరులే ఈ విధంగా ఈ ఘాతకానికి పాల్పడి ఉంటారని చెప్పేసి కోణంలోనే ఆ పోలీస్ అధికారులంతా కూడా తనిఖీలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు అనూహ్యంగా మాధవరెడ్డి పేరు బయటికి రావడం, అతని ఇంట్లో సోదాలు చేయడంతో ఒకసారిగా అతని ఇంట్లో ఈ తొమ్మిది వందల ఎనభై ఎకరాలకు సంబంధించిన డాక్యుమెంట్స్, అదేవిధంగా ఆ హార్డ్ డిస్క్లు, అదేవిధంగా మరో పక్క సీసీ కెమెరాలు కూడా మొత్తం కూడా పోలీస్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. దీంట్లోనే ఆ మాధవరెడ్డి ఇంట్లోనే swarnalatha reddy ఎవరైతే ఉన్నారో Peddireddy Ramachandra Reddy సొంత భార్యకి సంబంధించి ఆ దస్తావేజులు కూడా దొరకడం ఇది పెద్ద కలకలమే రేపిందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఆ మదనపల్లి సబ్ డివిజన్ అంటేనే ఒక ఆ రాష్ట్రంలోనే రెవెన్యూ డివిజన్, అతిపెద్ద రెవెన్యూ డివిజన్ గా ఉన్న మదనపల్లిలో ఎక్కువ భూములు ఆన్సైడ్ భూములు ఇక్కడే ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఆ అన్యాకృతమైంటాయని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గతంలో కూడా చెప్పుకుంటూ వస్తున్నాడు. అయితే ఎవరైతే ఈ ఈ ఘాతకానికి పాల్పడి ఉంటారో వాళ్ళందరినీ కూడా ఉపేక్షించేయలేదని చెప్పేసి కూడా మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు చెప్తూ వచ్చిన నేపథ్యంలోనే ఈ ఒక్కసారిగా ప్రభుత్వం మారడంతో ఆ అంటే మనం ఒకసారి చూసుకుంటే ప్రభుత్వం రాకముందు ఏదైతే Peddireddy Ramachandra Reddy ఏవైతే ఈ భూములకి అక్రమానికి పాల్పడాలని చూసుకున్నారో, అయితే ప్రభుత్వం ఆ వైసీపీ ప్రభుత్వం తర్వాత వస్తే ఇవన్నింటినీ కూడా చక్కదిద్దుకోవాల్సిన ప్రాంతంలో ఉన్నారని చెప్పేసి కూడా అనుకున్నారు. తర్వాత అనూహ్యంగా టీడీపీ కూటమి కూటమి ప్రభుత్వం రావడంతో ఇవన్నీ వాళ్ళు ప్లాన్ అంతా బెడిసి కొట్టిందనేసి చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే ఈ అన్సైడ్ భూములు ఏవైతే సంబంధం ఉంటాయో ఈ అన్నిటిని కూడా వాళ్ళు కాజేయాలని చెప్పేసి ఆ చూస్తున్న నేపథ్యంలోనే వాటన్నింటినీ ఏవైతే దస్తావేజులు అయితే మొత్తం ఈ సబ్ కలెక్టర్ ఆఫీస్ లో ఉంటాయి వాటన్నిటిని దగ్ధం కుట్రపూరితంగానే ఈ దగ్ధం చేశారని చెప్పేసి కూడా పోలీసులు ఒక నిర్ధారణకైతే వచ్చారు. అయితే ఏదైతే మటుకు ఇప్పటికి పోలీసులు విచారణలో ముమ్మరంగా సాగుతున్న నేపథ్యంలో ఒక్కసారిగా ఆ Peddireddy Ramachandra Reddy భార్య స్వర్ణలత పేరు మీద ఉన్న దస్తావేజులు కావచ్చు, అదేవిధంగా మాధవరెడ్డి పేరు మీద ఆ తొమ్మిది వందల ఎనభై ఎకరాలకు పైన, అంటే ఈ తొమ్మిది వందల ఎకరాల భూమి అంతా కూడా వేల కోట్లు విలువ చేసే భూములుగా గుర్తించిన, ఇవే కాకుండా ఇంకా చాలా వేల కోట్లకు సంబంధించి ఎకరాలు Peddireddy రామచంద్రారెడ్డికి సంబంధించిన అనుచరుల పేరు మీద ఉన్నాయని చెప్పేసి కూడా ఇప్పుడు గుర్తించారు. అయితే పోలీసుల వరకు ఇప్పటి వరకు కొన్నిటి వరకే ఆ బయటకు వెల్లడించారు, మిగతా అన్ని కూడా గోప్యంగానే ఉంచుతున్నారు. మొత్తం మీద ఆ మదనపల్లె సబ్ డివిజన్ లో ఇటువంటి ఘటనలు దుమారం లేతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా
అయితే కిరణ్, మొన్న మొన్న సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన అగ్ని ప్రమాద ఘటనలో, అంటే ఫైల్స్ దగ్ధమైన ఘటనలో ఎటువంటి ఫైల్స్, అట్లా దా దగ్ధమైన ఫైల్స్లో ఎటువంటి వివరాలు ఉన్నాయి, దీనికి సంబంధించిన సమాచారమైన రాబట్టారా పోలీసులు? అదేవిధంగా అర్ధరాత్రి వరకు ఆఫీసులో ఉన్నటువంటి తేజాను కూడా విచారించినట్టు తెలుస్తుంది. ఆయన దగ్గర నుంచి ఏమైనా కీలక సమాచారమైన రాబట్టగలిగారా?
పవన్ ఒకటైతే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ సబ్ కలెక్టర్ ఆఫీస్ లో రాత్రి పన్నెండున్నర గంటల ప్రాంతంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అయితే అనుమాన అనుమానాస్పదంగా తిరుగుతున్న ఒక ఉద్యోగి అయితే ఎవరు ఉన్నారో గౌతమ్ తేజ అనే వ్యక్తి, అతను ఆదివారం పూట రాత్రి పన్నెండున్నర వరకు కూడా అక్కడ సంచరిస్తూ ఉన్నాడని చెప్పేసి కూడా కొన్ని అనుమానాలు రావుతారు. మనం విజువల్స్ లో చూసినట్టు మనం గమనిస్తే ఆ ఎవరైతే ఫైర్ ఫైర్ సిబ్బందికి ఫైర్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళ పక్కనే అతను గౌతమ్ తేజ అనే అతను కూడా తిరుగుతున్నాడనే విజువల్స్ లో మనకు స్పష్టమవుతుంది. అంటే అతను అక్కడ ఎందుకు తిరుగుతున్నాడనే కోణంలోనే పోలీసులు కూడా ఆ విచారణ చేపట్టారు. అతన్ని అతన్నే అనుమానాస్పదంగా కూడా పోలీసుల అధికారులు ఆ విచారించిన నేపథ్యంలోనే ఇవన్నీ విషయాలు కూడా బయటకు వచ్చాయనేసి మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఎవరైతే అతను ముఖ్యంగా Peddireddy అనుచరుడుగానే చెప్పుకోవచ్చు గౌతమ్ తేజ అనే అతను, అతను కూడా పుంగనూరుకు చెందిన వ్యక్తి. అతను ఆదివారం ఉదయం అయితే ఆ పుంగనూరులోనే ఉన్నానని చెప్పేసి కూడా అతను చెప్పినప్పటికీ, కానీ ఆ విజువల్స్ మనం చూస్తే ఖచ్చితంగా ఎవరైతే ఫైర్ ఆపుతా ఉంటారో దాని పక్కనే అతను కూడా నిలబడుకునే విజువల్ లో కూడా మనం చూస్తే ఆ ఖచ్చితంగా దీనికి సంబంధం ఉందంటే కోణంలోనే పోలీసుల అధికారులు గుర్తించారు. ఈ నేపథ్యంలోనే గౌతమ్ తేజను కూడా ఆ విచారణ చేపట్టిన అనంతరం ఇవన్నీ వెలుగులోకి వచ్చినాయని చెప్పేసి మనకు తెలుస్తుంది, చెప్పుకోవచ్చు.
అయితే కిరణ్, ఇక Peddireddy బినామీగా మాధవరెడ్డి తొమ్మిది వందల ఎనభై ఎకరాల భూములను అధికారులు గుర్తించినట్టు తెలుస్తుంది.
ఏదేమైనప్పటికీ
వీటన్నింటి జప్తు చేసే అవకాశం ఉందనుకోవచ్చా? అదేవిధంగా కేవలం మాధవరెడ్డి మీదనే ఫోకస్ చేశారా, లేదంటే ఇంకా ఇతర బినామీల మీద ఏమైనా ఫోకస్ చేసే అవకాశం ఉందా?
ఖచ్చితంగా చెప్పుకోవచ్చు పవన్. ఎందుకంటే మొత్తం తొమ్మిది వందల ఎనభై ఎకరాలే కాకుండా మొత్తం అన్సైడ్ భూములు ట్వంటీ టూ ఏ కింద పెట్టి మొత్తం మొత్తం మీద అవి ఈ భూములన్నీ కూడా ఈ మదనపల్లి సబ్ డివిజన్ లో ఉన్న భూములన్నీ కూడా నలభై యాభై సంవత్సరాల నుంచి కూడా అవి వాడకంలో లేని భూములు. ఎందుకంటే అవన్నీ అన్సైడ్ భూములుగా గుర్తించారు. వాటన్నిటిని కూడా ఆ పేదలకు ఇచ్చిన భూములు వాటినన్నింటినీ కూడా ట్వంటీ ఏ కింద మార్చి వాటిని కబ్జా చేయాలని చేసే పూర్తి స్థాయిలో కుట్ర కుట్ర పన్నారని చెప్పేసి కూడా అధికారులు కూడా ఒక నిర్ధారణకు వచ్చారు. దీనికి ముందే చంద్రబాబు నాయుడు దీన్ని గుర్తించారు. దానిపైన పూర్తి విచారణ చేపడతామని చెప్పిన తర్వాత ఒకసారిగా ప్రభుత్వం మారడంతో వీళ్ళందరికీ గుండెల్లో ఆ రైలు పరిగెత్తినాయని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే వాళ్ళని తప్పించుకునే ప్రయత్నం ఏదైతే చేసే ప్రయత్నంలోనే వీటన్నిటిని ఈ సబ్ కలెక్టర్ ఆఫీస్ లో ఏవైతే దస్తావేజులు ఉన్నాయో వాటన్నింటిని తగలబెట్టే ప్రయత్నం చేశారని చెప్పేసి ఇప్పటికే ఆ పోలీస్ అధికారులు గుర్తించారు. అదేవిధంగా ఇంటెలిజెన్స్ అధికారులు, అదేవిధంగా డీజీపీ ద్వారకా తిరుమల గుర్తించారు. అక్కడే ఏదైతే అగ్ని ప్రమాదం సంభవించిన చోట అదేవిధంగా అగ్గి పెట్టే, అదేవిధంగా అగ్గి పుల్లలో అప్పుడు ఎప్పుడైతే కాల్చినా అవన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి పరిశీలించామని చెప్పేసి కూడా ద్వారకా తిరుమలరావు ఆ మీడియాతో చెప్పడం జరిగింది. ఇవన్నీ చూస్తే ఇవన్నీ కూడా ఆ సార్కు సర్క్యూట్ కాదు, ఇది ఖచ్చితంగా ఉద్దేశపూర్వకంగానే ఈ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది అని ఒక నిర్ధారణకు వచ్చారు. అయితే పూర్తి స్థాయిలో ఇది మొత్తం Peddireddy అనుచరులు అనుచరులు చేశారా లేకపోతే ఇంకెవరైనా చేశారా అనేది కోణం ఇంకా బయటపడాల్సి ఉంది.
ఎస్ కిరణ్, మీరు చెప్పినట్టుగానే ఫైల్స్ దగ్ధమైన నాటి నుంచి ఆ రోజు రాత్రి నుంచి Peddireddy Ramachandra Reddy పేరు మాత్రమే ప్రధానంగా వినిపిస్తుంది.
అయితే మా
దీనిపై పలు ఆరోపణలు కూడా ఎదుర్కొంటున్నారు ఆయన. అయితే దీనిపై ఆయన ఏ విధంగా స్పందించారు?
అయితే ప్రస్తుతం ఇంతవరకు Peddireddy Ramachandra Reddy కావచ్చు, అదేవిధంగా వాళ్ళ తమ్ముడు ద్వారకనాథ్ రెడ్డి కావచ్చు, ఇంతవరకు వీళ్ళెవరు ఎవరు స్పందించలేదు. ఆ అయితే మాత్రం మొదటి నుంచి చెప్పుకుంటున్నట్టు ఆ Peddireddy Ramachandra Reddy కి సంబంధించిన ఆ తమ్ముడు ద్వారకనాథ్ రెడ్డి, అదేవిధంగా వాళ్ళ అనుచరులు ఎవరైతే ఉన్నాయో వాళ్ళ పేరు మీద ఈ అన్సైడ్ భూములన్నీ కూడా కాజేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారని చెప్పి ఇటు వామపక్షాలు కావచ్చు అందరూ కూడా ప్రశ్నిస్తూనే వచ్చారు. అయితే ఎప్పుడైతే ఈ అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుని చుట్టూరు కూడా ఈ సబ్ కలెక్టర్ ఆఫీస్ చుట్టూరు కూడా చాలా ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయి. అయితే ఆవిడ ఏడికి అగ్ని ప్రమాదం చోటు చేసుకోకుండా ఏదైతే ముఖ్యమైన దస్తావేజులు ఉన్నాయో ఆ కార్యాలయానికి నిప్పు ఆ అదే అగ్ని ప్రమాదం జరగడంతో ఒకసారిగా అనుమానాలు వచ్చిన నేపథ్యంలో వామపక్షాలుగా పూర్తి స్థాయిలో దీన్ని డిమాండ్ చేశాయి. ఇది విచారణ చేపడితే దీన్ని వేల ఎకరాల భూములు పేదలకు మనం న్యాయం చేసినట్టు అవుతుందని చెప్పేసి కూడా ఇప్పటికే వామపక్షాలన్నీ కూడా ధర్నాలు చేసి డిమాండ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఇది ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదని చెప్పేసి ఏవైతే అన్సైడ్ భూములు ఉన్నాయో వాటికి సంబంధించి ఇప్పటికే ఆ కాజేసినారనేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిసిన నేపథ్యంలోనే అంటే నిన్న హెలికాప్టర్లో ప్రత్యేక బృందాలుగా ఏర్పడి మదనపల్లికి చేరుకోవడం ఇవన్నీ చూస్తుంటే ఇంకా ఇన్ని వేల ఎకరాలు బయటపడాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ప్రస్తుతానికి మాత్రం మాధవరెడ్డి పేరు, అదేవిధంగా Peddireddy Ramachandra Reddy భార్య swarnalatha reddy పేరు మీద ఉన్న దస్తావేజులు మాత్రమే బయటపెట్టాయి. అయితే పూర్తి విచారణలో ఇంకా చాలా విషయాలు బయటపడే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తా ఉంది పవన్.
అయితే కిరణ్, ఇప్పుడు బినామీలను విచారిస్తున్న నేపథ్యంలో తీగలాగితే డొంక కదిలినట్లు ఈ విచారణ Peddireddy Ramachandra Reddy వరకు వెళ్తుందనుకోవచ్చా?
ఖచ్చితంగా అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లాని ఆ Peddireddy Ramachandra Reddy అంటే ఒక ఇలాకా లాగా ఉందని చెప్పుకోవచ్చు. మదనపల్లి కావచ్చు, అదేవిధంగా పుంగనూరు కావచ్చు. అయితే మదనపల్లి అనేది రెవెన్యూ సబ్ డివిజన్ లో అతిపెద్ద సబ్ డివిజన్ కాబట్టి ఇక్కడే వేల ఎకరాలు అన్సైడ్ భూములు ఉన్నాయి. అంటే ఇవన్నిటిని కూడా ట్వంటీ యూలో మార్చిన తర్వాత వాటన్నింటినీ కాజేసే ప్రయత్నం అయితే జరిగినాయని చెప్పేసి కూడా ఖచ్చితంగా పోలీసులు భావిస్తున్నారు.
Okay
ఆ నేపథ్యంలోనే కూడా విచారణ కూడా కొనసాగిస్తున్నారు.
right
అయితే పూర్తి స్థాయిలో ఈ విచారణ పూర్తి అయినంత వరకు పూర్తి వివరాలు అయితే వెల్లడించే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే ఈ swarnalatha reddy పేరు కావచ్చు, అదేవిధంగా మాధవరెడ్డి పేరు బయట రావడం, అదో ముఖ్యంగా తొమ్మిది వందల ఎనభై ఎకరాలు, అంటే ఈ తొమ్మిది వందల ఎనభై ఎకరాలు కూడా వేల కోట్ల విలువ చేస్తాయని చెప్పేసి కూడా పోలీసులు ఒక నిర్ధారణకు వచ్చారు.
okay Kiran,
పవన్.
right, thank you Kiran.